విషయాన్ని కూడా వదిలిపెట్టేది కాదు, ప్రతిదీ పిన్ పాయింట్ చదువుకొని అంత చక్కగా, ఎందుకంటే కాన్స్టిట్యున్సీ ఐఆర్ఓ కాబట్టి ఆర్ఓ గారు అంతా పక్కన ఆమెను పక్కన పెట్టైనా సరే మొత్తం భుజాలు వేసుకొని మొత్తం ఎలక్షన్ మొత్తాన్ని నడపగలిగారు. ఇంకొకటి కూడా ఏంటంటే ఇందాక కోవిడ్ గురించి చెప్పారు. కోవిడ్లో చేసి చాలా అమోఘం అండి కోవిడ్ విషయం మాత్రం. ఎంత సర్వీస్ అంటే చెప్పలేనంత సర్వీస్. ఆయన స్పీడ్కి మేము అందుకోలేకపోయాం కోవిడ్ విషయంలో. ఒక రకంగా చెప్పాలంటే ఎంత సర్వీస్ చేశారంటే అంత సర్వీసు, నిద్రాహారాలు లేకుండా చేశారు. మంగళగిరికి 5 సంవత్సరాలు ఆయన మ్యాక్సిమం చేసినట్టు మంగళగిరికి తహసీల్దార్గా.
రుణానుబంధమే యదవు పునఃసమాగమా సుఖోన్నతుల్ మీకీ జగాననే.
ఎల్లవేళలా కాపాడతాడు. మంగళగిరిలో 5 సంవత్సరాలు కూడా ఇంత కించిత్తు రాకుండా ఉందంటే లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయం.
ఏళ్ళుగా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ కాబట్టి వాళ్ళు చాలా నేర్పుగా చేస్తూ ఉంటారు. సో నా మట్టుకైతే నాకు తెలిసినవి చాలా తక్కువ అయినప్పటికీ కూడా సారు నన్ను గుర్తించి ఆఫీస్లో కూర్చోబెట్టి చాలా విషయాలు నేర్పించారు. ఒక విధంగా చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు నేర్చుకోవాల్సి ఉంది, but I could not able to learn from you. So sir నేర్పించిన జ్ఞానం ద్వారా కొద్ది గొప్ప వాటి ప్రకారం ఆఫీస్లో పని నేర్చుకోవడానికి అవకాశం దేవుడి ద్వారా నాకు కలిగింది. సార్ కూడా చాలా విషయాలు హెల్ప్ చేశారు. యేసు గారు చెప్పినట్టుగా కూడా సారు పని అంటే మాత్రం ఎక్కడ షేక్ అయ్యే మనిషి కాదు, భయపడే మనిషి కాదు. ఎలాంటి పని అయినా సరే కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చినా, డిప్యూటీ కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చినా, లేకపోతే ఏ పై అధికారి నుంచి వచ్చినా, స్టేట్ ఆఫీస్ నుంచి వచ్చినా దాన్ని టేక్ it ఈజీగా, చాలా సులువుగా, ఈజీగా ఎలా అయితే సాల్వ్ చేయగలిగే దాన్ని సాదిగా చూసా. ఎప్పుడు భయపడే తత్వం కానీ అలాంటిది లేదు. ఈ హౌస్ సైజ్ విషయంలో కానీ 38,000 సంతకాలు పెట్టారని అప్పట్లో మనకి వాట్సాప్లో వచ్చింది. సో ఆ హౌస్ సైట్స్ అన్ని మండలాలకి మేనేజ్ చేసుకుంటూ ఆ పని కంప్లీట్ చేసే విషయంలో కూడా చాలా సార్ చాలా సమర్థవంతంగా నిర్వహించారు. అదే
మురళీ గారే కానీ, అసలు చాలా పెద్దలు అన్నపై నాగేశ్వరరావు గారు కానీ నన్ను చాలా గుర్తించి సార్తో పాటు ఉండటం వల్ల చాలా కష్టపడ్డానని నేను అనుకున్నా కానీ కూడా దానికన్నా ఎక్కువగా నాకు గుర్తింపు వచ్చిందని ఈరోజు మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. సార్తో పనిచేయడం చాలా నాకు గర్వంగా ఉంది. కానీ సారు మంచిగా ఇంకా మంచి మంచి పదవులు, మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మంచి గుర్తింపు వచ్చినందుకు మీకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir.
ఆ రూల్ ఒకటి పట్టుకుంటే చాలు, ఎంత పెద్ద ఉన్నాయినా సరే ఆ రూల్ అక్కడ ఆపేస్తుంది అంతే.
ఆ విషయాన్ని మాత్రం సార్ దగ్గర మేము నేర్చుకున్నాం. ఇక మా పని విషయంలో అంటే సార్ వచ్చిన తర్వాత మమ్మల్ని ఆల్రౌండర్స్గా చేశారు. విఆర్ఓ వర్క్ కానీ ఏ వర్క్ కానీ, సర్వేయర్ అంటే సర్వేయర్ వర్కే కాదు, మేము మోస్ట్ ఆఫ్ విఆర్ఓ వర్క్లు ఏ ఆ వర్క్ ఈ వర్క్ కాదు, డెస్క్ వర్క్ అన్నీ చేపిస్తారు. అందరితో అరిసి చేపిస్తారు, ప్రేమతో చేపిస్తారు. ముఖ్యంగా చెప్పాల్సింది సార్ గారి కన్నా సార్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు టైం టు టైం మాకు అన్నీ సారే దగ్గరుండి భోజనం కానీ, ఒకసారి నేను సార్ ఇంట్లో భోజనం కూడా చేశాను. టయానికి మాత్రం ముందు భోజనం చేయండి, అప్పుడు దాకా గట్టిగా అరుస్తారు, తిడతారు. భోజనం టయానికి మాత్రం మేడం గారు సార్ గారు మాత్రం ముందు కడుపు నిండా భోజనం పెట్టి మన తర్వాత మళ్ళీ పని మామూలే.
సార్తో నేను 2 years work చేశాను చాలా దగ్గరగా. అంటే నేను సార్కి అటెండర్ని. అంటే సార్తో ఎలా ఉండేదంటే ఎంత సీరియస్గా వర్క్ చేస్తారో జోకులు వేసినా కూడా అంత ఫన్నీగా ఉండేది. సార్ దగ్గర నిజంగా ఎంత పని నేర్చుకున్నానంటే, నేను ఏదన్నా ఒక బిల్ పెట్టినప్పుడు ఇది ఎలా వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తేనే ఆ బిల్లుకి సైన్ అయ్యేది. అసలు ఒక అటెండర్ పని నేర్చుకోవడానికి అవకాశం ఇవ్వడమే చాలా పెద్ద విషయం. అలాంటిది నన్ను 1 year నువ్వు సెక్షన్లో పని నేర్చుకో, సెక్షన్లో పని నేర్చుకుని నీకు ఎప్పుడైతే పని వచ్చింది అనుకున్నప్పుడే నా దగ్గరికి రా అన్నారు. అందుకు ఒక జూనియర్ అసిస్టెంట్ ఏ పని చేయగలుగుతారో మొత్తం పని నేర్చుకోవడానికి కారణం సార్. సారే కానీ నువ్వు నా దగ్గరే ఉండాలి, నా దగ్గర ఈ పనే చేయాలి అని ఉంటే ఆ రోజు ఈ రోజు నేను ఆర్టీఓ ఆఫీస్లో పని చేస్తుంటే ప్రతి ఒక్కళ్ళు ఆ అమ్మాయి బాగా చేసింది, ఆ అమ్మాయి మంగళగిరి నుంచి వచ్చింది, రాంప్రసాద్ గారి దగ్గర చేసింది, ఆ అమ్మాయి ఒక్క అటెండర్గానే కాదు అన్ని పనులు చేసింది అని పదే పదే. మొన్న ఒక పెద్ద కాకాని తహసీల్దార్ గారు వచ్చి మీ సార్ చేస్తే మీ సార్ ఓకే అంటే ఏ సర్టిఫికేట్ అయినా మేమైనా ఇచ్చేస్తాం, మీ సార్కి అంత దాని మీద అన్ని రూల్ పొజిషన్స్ కానీ ఆయన కానీ సంతకం పెట్టాడంటే మీరు పెట్టేయండి లెటర్, నేను గుడ్డిగా సంతకం పెట్టేస్తాను అనేవాడిని నేను. అంత నాలెడ్జ్ ఉంది.
సార్ ఏదన్నా పట్టుదల కలిగితే ఏ వర్క్ అయినా సరే వచ్చేసి ఏ టైం అయినా చేస్తాడండి. అదే పట్టుదల మన అందరికీ, మన ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండే వాళ్ళందరికీ కూడా సార్ని చూసి ఆ పట్టుదల అనేది మన అందరం కూడా ఇంప్రెస్ అయ్యారు. అది నాకు తెలుసు, మీకు హృదయాలకు కూడా తెలుసు అది. సార్ అంత పట్టుదలగా వర్క్. ఇంకోటి ఏంటంటే కలెక్టర్లు సార్లు వేరే సార్లు ఏదైనా వర్క్ చెప్పినా కూడా సారు భయపడ్డాడు. సారు అది చూసాను నేను, సార్లో ధైర్యంగా ఉంటాడు, చాలా సింపుల్ సిటీకి తీసుకుంటాడు. సార్ మాత్రం చాలా హార్డ్ వర్కరు. అంతేకాదు సార్ మళ్ళీ మన అందరికీ కూడా మంచి మంచి వర్క్ ఏదన్నా పట్టుకుంటే అది అయిపోయింది నాకు సార్ నిద్రపాడు.
ఈ మండలానికి వచ్చి సీనియర్ అసిస్టెంట్ ఎలక్షన్స్ సంబంధించి సుమారు 2 సంవత్సరాలు అవుతుందండి. సంవత్సరం 10 నెలలు అయింది. ఈ సంవత్సరం 10 నెలల్లో నేను ఫస్ట్ ఈ మండలానికి వచ్చేటప్పుడు అసలు ఒక ఫైల్ ఎలా రాయాలో తెలియదు, లేకుంటే ఎలా ఫిలప్ చేయాలో తెలియదు, జీరో నాలెడ్జ్తో వచ్చాను.
అట్లాంటి పరిస్థితి ఉన్న నన్ను నేను సార్ దగ్గర వచ్చిన తర్వాత మొత్తం నేర్చుకోలేకపోయాను. చాలా తక్కువ టైమే పనిచేశాను. సార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఫైల్ ఎలా రన్ చేయాలి, ఏమేమి పాయింట్స్ రాయాలి, దానికి ఏమి ఎన్క్లోజర్ చేయాలి, ఇట్లాంటివన్నీ సబ్జెక్ట్ పరంగా ఇవన్నీ కూడా సార్ దగ్గరే నేర్చుకున్నాను.
మన రాంప్రసాద్ గారికి వీడ్కోలు సభ. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అంటే మా హాలు ఉపయోగించినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్న స్టాఫ్ అందరికీ. ఎందుకంటే ముఖ్యంగా మీరు అందరూ చెప్పారు, ఎక్కువ చెప్పడం కూడా బాగోదు, టైం కూడా చాలా లేట్ అయిపోయింది. నేను 1968లో ఈ మంగళగిరి రావటం జరిగింది, అంటే గ్యాస్ కంపెనీ పెట్టి. 1986లో మాకు ఈ ఎసెన్షియల్ యాక్ట్ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు ఎంతోమంది తహసీల్దార్ని చూశాను నేను. దాదాపు మా మీద కరపెత్తనం చేసిన వాళ్ళే ఎక్కువ. మరి రాంప్రసాద్ గారు 5 సంవత్సరాల నాడు వచ్చి కూడా ఏ రోజు కూడా మమ్మల్ని పిలవటం కానీ, లేకపోతే ఈ పని చేసి పెట్టు, లేకపోతే ఇది చేయటం కానీ అట్లా ఎప్పుడు కూడా చేయలేదు. వారి సేవాభావం నేను మరి శయన ఆశ్రమంలో కానివ్వండి, ఇక్కడ కోవిడ్ టైంలో కానివ్వండి, ఎంతో చక్కగా చేశారు, చూస్తూ ఉన్నాను నేను. మరి ముఖ్యంగా ప్రజల్లో వెళ్ళటం అనేది నాకు తెలిసి 55 ఏళ్లలో ఇంత చక్కటి ఆఫీసు నేను చూడలే. అది మాత్రం నేను గర్వంగా చెప్పగలుగుతాను, ఎందుకంటే ఉన్నట్టు మాట్లాడతాం. కాకపోతే ఆయన ఒక్క లోపం ఏంటంటే, ఆయన ఇక ఎప్పుడు చూసినా ఎమ్మెల్యే గారు ఉంటుంటాడని ఒక బ్యాడ్ ఉంది అంతే. మరి తప్పదు అది, ఎందుకంటే ఆఫీసర్గా మరి తప్పదు కదా. అంటే చిన్న పనికి పెద్ద పనికి కూడా ఆయన ఎమ్మటి వెళ్ళాడు అనేది ఒకటి, అది మాత్రం అది పెద్ద తప్పు ఇది కాదు. అంటే ఆఫీసులో అందుబాటు లేకుండా పోయాడు అనేది ఒకటి ఉంటుంది. అవన్నీ మనం తప్పనుకోకూడదు. ఏదైనా మంచి కార్యక్రమాలు చేసి మంచి అభివృద్ధి, మంగళగిరిలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేశారు. మరి అవన్నీ కూడా వీరి హ్యాండ్ కూడా ఉంటుంది కొంత. మరి ఎంప్లాయ్ అన్నాక మరి రేపు ప్రమోషన్ల మీద వెళ్తారు. రేపు మళ్ళీ మరి అందరూ చెప్పినట్టుగా మరి జాయింట్ కలెక్టర్గా కూడా ప్రమోషన్లు రావాలని, ఎందుకంటే ఇక్కడ
రాంప్రసాద్ గారు గత 5 ఏళ్ల నుంచి కూడా మంగళగిరిలో ఉంటూ మరి ఇంత ప్రేమాభిమానాలు సంపాదించుకున్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఉద్యోగస్తులు కూడా వారు బదిలీ మీద వెళ్తుంటే మాకు ఆయన దగ్గర ఇన్ని రకాలుగా నేర్చుకున్నామని చెప్పడం కూడా మాకు చాలా సంతోషం. మరి కరోనా టైంలో అసోసియేషన్ వాళ్ళందరినీ పిలిచి మీరు ఇది కార్యక్రమం చేయాలి, ఈ వార్డుల్లో ఇట్లా పంచాలని చెప్పి ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. మరి ఇందాక సాంబ గారు, నాగరాజు గారు చెప్పినట్టు ఇక కరోనా టైంలో బెడ్లు లేవంటే వారికి ఫోన్ చేస్తే ఇమీడియట్లీగా బెడ్లు ఏర్పాటు చేసి వారు ఎంతోమందిని ఆదుకోవడం జరిగింది. మా ఆర్వే సంఘాల్లో కూడా, ఎందుకంటే వారి భక్తి ఎక్కువ, ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్తూ మమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ సలహాలు ఇస్తూ మా సంఘాలు కూడా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలాగే మరి వారు వారి భవిష్యత్తు కూడా వారి ఫ్యామిలీ కానీ వారు కానీ నిండు నూరేళ్లు సంతోషంగా ఉండి ఇంకా మంచి ప్రమోషన్లు పొంది మాకు కావాల్సిన సహాయకారాలు ఎప్పుడన్నా కావాలంటే చేయవలసింది కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందుకని వారితో ఉన్నటువంటి ఆత్మీయత బంధం వలన వారు ఇక్కడి నుంచి వెళ్తాం వలన కొంచెం అశాంతిగా ఉంది. కలిసిమెలిసి బాగా ఉండేవారు సార్ గారు. ఇంటికి వెళితే మేడం గారు పాపం చక్కగా కాఫీ ఇవ్వటం, మేము యోగా చేసుకున్న తర్వాత ఫ్రూట్స్, టిఫిన్, అల్పాహారాలు అంటే పాపం తృప్తిగా ఉండటం. నేను ఒకసారి బిడి పడేవాడిని, సార్ గారు కానీ మేడం గారు కానీ మీరేం బిడి పడబాకండి, మీరంతా మా కుటుంబ సభ్యులాగా మీరు ఉండాలని సార్ గారు మేడం గారు పాపం అట్లా ఒక కుటుంబ సభ్యులాగానే చూసుకున్నారండి.
వారికి మాకున్న సన్నిహితం దాదాపుగా ఒక 3-4 సంవత్సరాల నుంచి. ఒకరోజు మా ఆశ్రమానికి చూడమన్న ముఖ్య అతిథిగా రమ్మని చెప్పి కోరంగానే, కాదులే కుదరదు, ఇంకోసారి వస్తాను ఇంకోసారి వస్తానని చెప్పి, కాదు సార్ తప్పకుండా రండి అంటే ఒకరోజు వచ్చి మా ఆశ్రమం మా పిల్లలందరం చూసి, మా దగ్గర ఏ కార్యక్రమం జరిగినా కానీ సారు అంటే ఆ ఆశ్రమానికి వచ్చి ఆ పిల్లలందరినీ తన సొంత పిల్లలాగా ఎంత ఆప్యాయంగా ఉంటారంటే, మేడం గారు సారు అందరూ ఏ పుట్టినరోజు జరుపుకున్నా, లేకపోతే మ్యారేజ్ డేస్ కానీ లేకపోతే పిల్లల పుట్టినరోజు కానీ అన్నీ మన దగ్గర చేసేవాళ్ళు.
మా ఖిద్మత్ టీం స్థాపించి 4 సంవత్సరాలు అయిందండి. కరోనా టైంలో సార్తో కలిసి మేము కూడా సేవా కార్యక్రమాలు మేము ఎలా చేస్తున్నాం అనేది ప్రతిదీ కూడా సార్ మాకు గైడెన్స్ చెప్తూ చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు చేసే సేవా కార్యక్రమాలు చాలా మెచ్చుకోదగినవి అని చెప్పేసి మా కార్యక్రమాల్ని మెచ్చుకుంటూ మా కార్యక్రమం ప్రతి దాంట్లో కూడా సార్ కూడా మా దాంట్లో ప్రతిదీ మాకు చెప్తూ ఇలా చేయండి ఇలా చేయండి, మీరు కూడా జాగ్రత్తలు పాటిస్తూ, మీకు కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి మాకు జాగ్రత్తలు చెప్తూ మేము ఏంటంటే కరోనా పేషెంట్కి అంత్యక్రియలు కూడా చేసామండి. అలాగే కరోనా టైంలో చాలా మందికి భోజనాలు కూడా అన్నీ కూడా ఎంఆర్ఓ గారికి చెప్పి ఆయన సమక్షంలోనే సార్ సమక్షంలోనే ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించాం. సార్ లాంటి నీతి నిజాయితీ పరుడు ఆఫీసర్గా మన ఎంఆర్ఓగా రావడం అనేది మన మంగళగిరిలో మనందరం చేసుకున్న అదృష్టంగా భావించాలి.
అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే ఫిబ్రవరి నెలలో 2019లో తహసీల్దార్గా మనకు వచ్చారు. మళ్ళీ ఫిబ్రవరి నెలలో 5 ఏళ్ల తర్వాత బదిలీ అనివార్యం కాబట్టి బదిలీపై వెళ్తా ఉన్నారు. మరి ఆయన పదవీ కాలంలో అనేక పాత్రలు వేశారు.
ఎంఆర్ఓగా మరి గ్రామాలు విలీనం కాకముందు కాజా, ఆత్మకూరు మొదలైన గ్రామాలకి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. ఆ తర్వాత అనుకోకుండా మనకి కోవిడ్ రావటం, కోవిడ్ కమాండర్గా కూడా ఎన్నో సేవలు అందించారు ఆయన. అలాగే ఆయన హయాంలోనే మనకి red cross unit Mangalagiri unit ఆవిర్భవించింది. దాంట్లో నేను కూడా సభ్యుడు కావటం వల్ల మేము తరచుగా సమావేశాలు పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. దానికి కూడా అనుకోకుండా మేము ఊహించిన విధంగా దానికి అవసరమైనటువంటి ఫండ్ సేకరించడంలో కీలక పాత్ర వహించారు. మరి ఆయన బదిలీపై వెళ్ళటం కొంత బాధాకరమైన అనివార్యం కాబట్టి మనం అభినందించాల్సిన అవసరం ఉంది.
19 నుంచి అనుబంధం ఉంది. ఆయన చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు. అంటే నీతి అంటే నిజాయితీగా నిబంధనలను అమలు చేసి పనిచేస్తే ఎలా ఉంటుంది అనేది ఆయన ఇప్పుడు చూపించారు. అంటే పని అవ్వట్లేదు, ఆయన దగ్గరికి వెళ్తే పని అవ్వట్లేదు అంటే వాళ్ళ దగ్గర ఏదో రాంగ్ ఉందని, అక్రమం ఉందని అర్థం. పని అవ్వట్లేదు అంటే, పని అయిందంటే నిబంధనలు వాళ్ళు పాటించారని అర్థం. ఆయన నిబంధనలను గౌరవిస్తారు, పాటిస్తారు, అమలు చేస్తారు. అది మరోవైపు అంతేకాకుండా 2020లో కరోనా ఫస్ట్ వేవ్ స్టార్ట్ అయింది. కరోనా ఫస్ట్ వేవ్ స్టార్ట్ అయినప్పుడు కరోనా వ్యాప్తి అంటే ఒక జనాలు అప్పుడు సోషల్ డిస్టెన్స్ పాటించాలి, గుంపులు గుంపులుగా ఎక్కడ చేరిన ఆయన ఫోటో పంపించేవాడిని. వెంటనే పోలీసులకు పంపించి వాళ్ళని అరెస్ట్ చేయించేవాళ్ళు. ఆ కరోనా వ్యాప్తిని అడ్డుకోగలిగారు ఫస్ట్ వేవ్ని. అదేవిధంగా సెకండ్ వేవ్ బాగా విస్తృతంగా వచ్చింది. ఆ సందర్భంలో కూడా చాలా ఆయన కరోనా అదుపుకు చాలా కృషి చేశారు. అదేవిధంగా మా పేరెంట్స్ కూడా ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆయన ఎయిమ్స్లో బెడ్ ఇప్పించారు. ఇవాళ ఆయన బెడ్ ఇప్పించకపోతే వాళ్ళు ప్రాణాలతో ఉండేవాళ్ళు కాదేమో. మరి అదేవిధంగా ఆయన ముఖ్యంగా మాకు, మా జర్నలిస్టు కుటుంబానికి ఎంతో మేలు చేశారని చెప్పాలి. దాదాపు 15-20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు జర్నలిస్టు మిత్రులకు ఇళ్ల స్థలాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆయన ఇవాళ ఎంఆర్ఓ గారి, ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కానీ, అదేవిధంగా మేము కూడా ఆయన దృష్టికి పదే పదే మా సమస్యలు తీసుకువెళ్తున్న నేపథ్యంలో ఆయన స్పందించి మా ఫైల్ అప్రూవ్ చేయించి కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా అనుమతి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక రకంగా సంతోషంగా ఉన్నా మరో రకంగా ఎంతో బాధగా కూడా ఉంది. ఎందుకంటే జర్నలిస్టులతో కూడా మంచిగా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు సారు. ఏది సోషల్ మీడియాలో వచ్చినా కానీ ఏదన్నా సమస్య మీద వెంటనే పరిష్కారానికి తన వంతు ఏమంటే చేసేవాడు. నేను మంచి కరోనా టైంలో మా ఫాదర్కి బెడ్ కావాలన్నా లేని పరిస్థితి. కానీ ఎంఆర్ఓ గారికి చెప్పడంతో ఇమీడియట్గా ఎన్ఆర్ఐ వాళ్ళు బెడ్ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా నేను జాండీస్తో బాధపడుతున్నప్పుడు సార్ పనిమాల మళ్ళీ హాస్పిటల్కి వచ్చి నాకు ఫ్రూట్స్ తీసుకొచ్చి, ఇప్పటి వరకు మంగళగిరిలో ఇంతమంది అధికారులను చూశాను, కానీ రాంప్రసాద్ గారు లాంటి అధికారిని అయితే నేను చూడలేదు. నేను దాదాపు 2006 నుంచి జర్నలిజంలో ఉన్నాను. ఎంతోమంది అధికారులను చూశాను, కానీ సార్ లాంటి మంచి హృదయం ఉన్న అధికారిని మాత్రం అయితే చూడలేదు.
తహసీల్దార్ గారు మంగళగిరిలో సుదీర్ఘకాలం పనిచేశారు. వారు జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా మంచి మిత్రులుగా ఉన్నారు. లాంగ్ టర్మ్ ఉండడానికి కారణం నేనైతే ఏమనుకుంటున్నానంటే, ఆయన బాగా సబ్జెక్ట్ ఉంది. ఈ రెవెన్యూ యాక్ట్ కానివ్వండి, ఏదైనా ఎంత చిక్కుముడి అయినా విప్పేయగల సమర్థుడు. అందుకనే స్థానిక శాసనసభ్యుల ఆదరణ కూడా పాత్రులయ్యారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పనిచేసే వాళ్ళని ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఆయనలో నేను పర్సనల్ ఇంటర్వ్యూ కూడా చేశాను, కరచాలనం. అద్భుతమైన పరిజ్ఞానం ఉంది రెవెన్యూ యాక్ట్లో. కాబట్టి ఏ రంగంలో ఉన్నా అందులో డెప్త్లోకి వెళ్తే వాల్యూ ఉంటుంది, ప్రజల ఆదరణ, అధికారుల ఆదరణ ఉంటుందని నేను భావిస్తున్నాను.
మరి చాలా కార్యక్రమాల్లో, అది పార్టీ కార్యక్రమాలు కానివ్వండి, ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, ముందుకు తీసుకెళ్లేటటువంటి అంశాల్లో వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఆలోచించి చేయదగినటువంటి అంశాలు త్వరితగతిన పూర్తి చేసి ఎంతో వారి యొక్క చేతిని అందించడం జరిగింది. తద్వారా ప్రజల మన్ననలు పొందడమే కాకుండా మాకు కాజ గ్రామానికి ఆయన స్పెషల్ ఆఫీసర్గా ఉండటం వలన అదే టైంలో పంచాయతీలన్నీ కూడా కార్పొరేషన్లు మెర్జ్ అయ్యేటటువంటి క్రమంలో మరి ఆ రోజున పని స్పీడ్గా అవ్వాలంటే కొంచెం చెప్పుకోలేనటువంటి రిస్కులు ఉన్నా కూడా నా పర్సనల్ అభ్యర్థన మేరకు మీరు ముందుకెళ్ళండి, నా సహాయం అందిస్తానని చెప్పేసి కొన్ని కొన్ని చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నా కూడా ఆయన వెనుదట్టి ప్రోత్సహించడం వల్ల మా గ్రామంలో, అదేవిధంగా చిన్నకాకాని గ్రామంలో టోటల్గా మండలం మొత్తం కూడా గ్రావెల్ రోడ్స్ చేసేటటువంటి దానిలో ఆర్కే గారి కృషి ఎంత ఉందో టెక్నికల్గా ఆయన కూడా ప్రోత్సహించడం వల్ల మండలంలో డొంక రోడ్లని గ్రావెల్ రోడ్లుగా మలచడంలో నేను చేసినటువంటి కృషికి ఆయన ఎంతో చేదోడు వాదోడుగా నిలబడి నా చేతులు అందించారని చెప్పి గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాను.